హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా మనకి ఉన్న 18 పురాణాలు, వాటి పేర్లు? మొదటగా మత్స్య పురాణం. మత్స్య పురాణం మత్స్యావతారంలోని విష్ణువు కాశీక్షేత్రం మహిమ గురించి, ధర్మ జీవన విధానాలపై వివరణ గురించి ఉంటుంది. ఇక రెండవది కూర్మ పురాణం. కూర్మావతారంలో ఖగోళ శాస్త్రం, పుణ్యక్షేత్రాల విశేషాలు ఉంటాయి. మూడవది వామన పురాణం. వామన పురాణంలో శివపార్వతుల కళ్యాణం, గణేశుడు, కార్తికేయుడి జననం, ఋతువుల వర్ణనలు ఉంటాయి. ఇక నాలుగవది వరాహ పురాణం. భూదేవికి వరాహావతార విశేషాలు, వ్రతాలు, పుణ్యక్షేత్రాలు ఉంటాయి. గరుడ పురాణం జనన మరణ రహస్యాలు, పాపాల శిక్షలు, ఆత్మగమ్యం గురించి ఉంటుంది. వాయు పురాణం వాయుదేవుని ద్వారా శివతత్వం, భూగోళ సౌరమండల విశేషాలు అందులో ఉంటాయి. ఏడవది నారద పురాణం. వేదాంగాలు, పుణ్యక్షేత్రాల విశేషాలు నారదుడు తెలియజేసిన పురాణం అదే నారద పురాణం. ఎనిమిదవది స్కాంద పురాణం. స్కందుడు చెప్పిన ఈ పురాణం కాశీ, కేదారం పుణ్యక్షేత్రాల గొప్పతనం ఉంటుంది. తొమ్మిదవది విష్ణు పురాణం. పరాశర మహర్షి ఉపదేశం, అవతార కథలు, ధ్రువ ప్రహ్లాద చరిత్రలు ఈ పురాణంలో ఉంటాయి. 10వది భాగవత పురాణం. ఇందులో శుక్రమహర్షి పరీక్షితునికి చెప్పిన కృష్ణలీలామృతం ఉంటుంది. 11వది అగ్ని పురాణం. అగ్నిదేవుని నుండి వ్యాకరణం, వైద్యం, జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు ఈ పురాణంలో ఉంటాయి. 12వది బ్రహ్మ పురాణం. బ్రహ్మదేవుని నుండి వర్ణధర్మాలు, స్వర్గ నరకాల వివరణ ఉంటుంది. ఇక 13వది పద్మపురాణం. గంగా మహిమ, గీతాసారం, పద్మగంధి గాథలు, నిత్య పూజా విధానాలు ఈ పురాణంలో ఉంటాయి. 14వది మార్కండేయ పురాణం. దేవి మహత్యం, శివకేశవుల వైభవం గురించి ఉంటుంది. 15వది బ్రహ్మ వైవర్త పురాణం. గోలోక మహిమ, తులసి సాలగ్రామ విశిష్టత, రోగ నివారణ సాధనల గురించి ఉంటుంది. 16వది లింగ పురాణం. లింగతత్వం, శివవ్రతాలు, ఖగోళ జ్ఞానం గురించి ఉంటుంది. 17వది బ్రహ్మాండ పురాణం. బ్రహ్మదేవుని నుండి రాధాకృష్ణుల గాథల వరకు, లలితాదేవి స్తోత్రాల వరకు ఈ పురాణంలో ఉంటుంది. ఆఖరిగా 18వది భవిష్య పురాణం. భవిష్యకాల సంఘటనలు, సూర్యదేవుడు, అగ్నిదేవుని యొక్క విధుల వివరణ గురించి ఈ పురాణంలో ఉంటుంది.